లూకా సువార్త 13వ అధ్యాయము 6 నుంచి 9 వరకు. 6వ వచనం.
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
ఒక మనుషుని
ఒక మనిషి ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
అంజూరపు చెట్టు అతడు దాని పండ్లు వెదకవచ్చి
అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు.
ఏమీయూ దొరకలేదు. కనుక అతడు, ఇదిగో, మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టు
కనుక అతడు, ఇదిగో, మూడేళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లు వెదక వచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు.
పండ్లు వెదకవచ్చుచున్నాను ఏమీయూ దొరకలేదు. దీనిని నరికివేయుము.
దీనిని నరికివేయుము.
దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమై
దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను.
ద్రాక్ష తోట అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము.
ఎరువు వేయు ఈ సంవత్సరము అది ఫలించిన లేని యెడల నరికించి
అది ఫలించిన సరే, లేని ఎడల నరికివేయమని అతనితో చెప్పెను.
విశ్రాంతి దినమున.
ప్రేమ కలిగిన, జీవం కలిగిన మా యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకు మధ్యాహ్న కాల సమయంలో వందనములు, స్తోత్రములు ప్రభా. స్వస్థపరిచి, బలపరిచి, మా తండ్రి, నా పిల్లలు, మా మంచి జ్ఞానం సాయం చేయండి. మా యొక్క స్వరము నీ యొక్క ద్వారా మా యొక్క స్వరాన్ని జ్ఞాపకం చేసుకొని యేసు నామమున ప్రార్థిస్తూ తండ్రి. ఆమేన్. ఇక్కడ అంజూరపు చెట్టు మానవునికి సాదృశ్యంగా ఉంది. అంజూరపు చెట్టు. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుషునికి ఈ ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో, మూడేళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టు పండ్లు వెదక వచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయమని, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే యజమానుడు ఒక అంజూరపు చెట్లు అంటే ఇక్కడ ఏముందంటే, మన ఒక మనిషి ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు, ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు వేసినాడంట. వేచున్నప్పుడు ఒక యజమానుడు వచ్చి ఆ యొక్క ద్రాక్ష తోటలో ఉన్నటువంటి అంజూరపు చెట్టును యజమానుడు వచ్చి చూసినప్పుడు దాని యందు ఫలించేటువంటి ఫలము లేదు. ఏమి లేదు? ఫలించేటువంటి ఫలము లేదు. అంటే 3 సంవత్సరం నుండి చూస్తూ ఉంటున్నాడంట, ఫలించేటువంటి ఫలము లేదు. ఇదేనికి లేదు? ద్రాక్ష తోటలో ఉన్నటువంటి అంజూరపు చెట్టుకు ఫలము లేదు. ఫలం లేనప్పుడు ఆ యొక్క యజమానుడు, మనమైనా కానీ ఇప్పుడు ఒక చెట్టు ఉన్నదనుకో ఇంటి దగ్గర చేలను, అది ఫలించకపోయిందంటే దాన్ని ఏం చేస్తాం? ఈ ఊకే భూమి మీద వ్యర్థము, దాంట్లో ఇది మన ఊకే తిరగడానికి వ్యర్థము, అన్ని ఎందుకు ఊకే పనికిరాని చెట్టు నరికివేయమని చెప్తాం. అట్లా యజమానుడు ఏం చెప్తున్నాడంటే, అయ్యా ఈ యొక్క చెట్టును 3 సంవత్సరముల నుంచి చూస్తా ఉంటున్నాను, కానీ దీని యందు ఎటువంటి ఫలం లేదు, దీనిని నరికివేయము అంటున్నాడు. అంటే ఆ దాసుడు ఏమంటున్నాడు? అయ్యా నేను కష్టపడి దీన్ని నాటి దున్ని మందులు వేసి ఎరువు పెట్టి నీళ్లు పెట్టి ఎంతో కష్టపడి ఉన్నాను కనుక ఈ సంవత్సరం కూడా చూస్తామయ్యా, ఒకవేళ ఫలించినా సరే ఫలించకపోతే నరికేస్తామంటున్నాడు. అప్పుడు యజమానుడు ఏమంటున్నాడు? సరే అన్నాడు. అయితే మనము ఈ యొక్క అంజూరపు చెట్టు మానవునికి సాదృశ్యంగా ఉంటుంది. ఎలా ఉంటుంది? ఎంతమంది సేవకులు ప్రభువును బట్టి దేవుణ్ణి బట్టి సువార్త చెప్పినా, దేవుని బట్టి మాటలు చెప్పినా, పాపానికి వెళ్ళవద్దురా ప్రభువుని నమ్ముకొని చెప్పినా, బైబిల్ చదువురా అటు ఇటు తిరగొద్దని చెప్పినా, మంచి మార్గంలో నడుచుకోరా అటు ఇటు పోవద్దని చెప్పినా మానవుడు లోబడలేకపోతున్నాడు. అయితే మానవుడు ఫలించేటువంటి చెట్టు వలె ఉండలేకపోతున్నాడు. ఈ యొక్క ఫలించని అంజూరపు చెట్టు వలె ఉంటున్నాడు. అయితే ఈ యొక్క ఫలించని అంజూరపు చెట్టును దేవుడు ఏమంటున్నాడు? యజమానుడు ఏమంటున్నాడు? దాసునితో ఏమంటున్నాడు? నరికి వేయమయ్యా, నరికివేయి, ఎందుకు ఇది భూమికి వ్యర్థం, నరికివేయి అంటున్నాడు. అయితే సహోదరి సహోదరులారా, మన యొక్క జీవితంలో మనం కూడా ఒకసారి పరీక్షించుకోవాలి.
ఆ యొక్క అంజూరపు చెట్టు వలె ఫలించని చెట్టు వలె ఉంటున్నామా? ఫలించేటువంటి చెట్టు వలె ఉంటున్నామా? ఒకవేళ ఫలించని చెట్టు వలె ఉంటే ఎప్పుడైనా కానీ మనము ఫలించేటువంటి చెట్టు వలె దేవుని సన్నిధిలో దేవుని ఎదుట ఒప్పుకునేటువంటి వారుగా ఉండాలి. అయితే యజమానుడు ఏమంటున్నాడు? ఫలించని చెట్టు ఇది 3 సంవత్సరం నుండి చూస్తా ఉంటున్నాను, ఇది ఫలించడం లేదయ్యా, దీన్ని నరికివేయము అంటున్నాడు. అయితే దాసుడు ఏమంటున్నాడు? అయ్యా అయ్యా దీన్ని ఎంతగానో కష్టపడినాను, కష్టపడి నాటి దున్ని మందు వేసి నీళ్లు పోసి పెంచి పెద్ద చేశాను, కష్టపడినాను కనుక ఇంకా ఒక సంవత్సరం చూస్తామయ్యా అని ఆ యొక్క యజమాన్ని బతిమాలుకుంటా ఉంటున్నాడు. అయితే సహోదరి సహోదరులారా, మన జీవితంలో మనము యేసు అంటే ఎవరు, దేవుడు అంటే ఎవరు, సృష్టికర్తన ఆయన కాదా, లోకరక్షకుడా కాదా, ఈయన సజీవమైనటువంటి దేవుడా కాదా అని మనము నిజమా కాదా అని ఎరిగినటువంటి వారుగా ఉంటున్నాం. అయితే చివరికి నిజమైనటువంటి దేవుడే అని ఎరుగుతా ఉంటున్నాం. అయితే దేవుడు నిజమైనటువంటి దేవుడని ఎరుగుతున్నామే కానీ అయితే ఫలించని చెట్టు వలె ఉంటున్నాం. ఎందుకంటే ఫలించని చెట్టు వలె ఉంటే నిజమైనటువంటి దేవుడని ఎరిగి గుడుక మనము దేవుని యొక్క సంకల్పం చొప్పున నడుచుకోలేకపోతే మనము అంజూరపు చెట్టు ఏ రీతిగా అయితే నరికివేయబడతామో అదే రీతిగా మనము నరికివేయబడేటువంటి పరిస్థితి. అయితే సహోదరి సహోదరులారా, మనము దేవుడంటే నిజమైనటువంటి దేవుడే అని అంటున్నాం, కానీ లోతైనటువంటి విశ్వాసం చూపలేకపోతున్నాం, లోతైనటువంటి మర్మం ఎరగలేకపోతున్నాం, లోతైనటువంటి నడవడికలు నలుచుకోలేకపోతున్నాం, నామకత్వమైనటువంటి జీవితం జీవిస్తూ ఉంటున్నాం. నామకత్వమైనటువంటి జీవితం అనగా అంజూరపు అంటే ఫలించని అంజూరపు చెట్టు వలె ఉంటుంది. అయితే ఒకనొక దినమున నిన్ను నన్ను గుడుక మనమందరం గుడుక మనం ఫలించలేని చెట్టు వలె ఉంటే నరికివేయబడతాం. అయితే ఆ యొక్క అంజూరపు చెట్టును నరికివేయబడితే వాటిని ఏం చేస్తాము? చివరికి అది ఎండిపోయిన తర్వాత అగ్నిలో వేసి కాల్చివేయబడతాం. అంటే అదే మనం కూడా మన యొక్క జీవితంలో మనము సువార్త వింటున్నాం, మందిరానికి వెళుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ఆరాధన చేస్తున్నాం, వాక్యం వింటున్నాం, అన్ని చూస్తున్నాము. కానీ నిజమైనటువంటి దేవుడు ఈయనే, ఈయన తప్ప ఎవరు లేరని మనం నోట అంటున్నామే కానీ మన యొక్క హృదయం అనేది అంటే మన యొక్క హృదయం అనేది మార్చుకోలేకపోతున్నాం. మన యొక్క హృదయాన్ని దేవునికి అంటబెట్టలేకపోతున్నాం. అయితే పై నోటి మాటలు మాత్రమే దేవుని ఆరాధిస్తున్నాయి కానీ, దేవుని మహిమపరుస్తున్నాయి కానీ మన హృదయంలో ఉన్నటువంటి అంతరాత్మ అటు ఇటు సంచరిస్తూ ఉంటుంది. అయితే అలా కాదు కానీ హృదయానుసారముగా అంటే నేను ఆత్మను గనుక నన్ను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించవలెనని అన్నట్లు మనము దేవుని అత్తుకొని జీవించేటువంటి వారిగా ఉండాలి. ఎందుకంటే సహోదరి సహోదరులారా, మనము దేవుని యొక్క ప్రేమను లోతుగా ఎరిగి లోతైనటువంటి మనములు తెచ్చుకొని దేవుని హత్తుకొని జీవించలేకపోతే మనము అంజూరపు చెట్టు ఏ రీతిగా అయితే నరికివేయబడుతుందో అదే రీతిగా నరికివేయబడతాం. ఎందుకంటే యజమానుడు 3 సంవత్సరములు చూసినప్పుడు ఎంతో కాలం నుండి నీ యొక్క హృదయమును నా యొక్క హృదయమును పరిశీలించినప్పుడు మన యొక్క హృదయంలో ఎంత మాత్రమును ఏ యొక్క ప్రయోజనకరమైనటువంటి ఆ అంశము, ఏ ప్రయోజనకరమైనటువంటి దేవునికి ప్రయోజనకరమైనటువంటిది ఎక్కడ దొరకలేదు. అందుకే ఈ యొక్క అంజూరపు చెట్టు కూడా ఎక్కడ ఫలించలేనటువంటి స్థితి, అటు స్థితిలో ఉన్న దాన్ని నరికి వేయమంటున్నాడు. ఆ స్థితిలో ఉండకుండా మనము ఫలించేటి కొమ్మ వలె ఉండాలని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తా ఉంటున్నారు. అదే రీతిగా మనము చూసుకున్నట్లయితే యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనము, 15వ అధ్యాయము 16,
మీరు నన్ను ఏర్పరచుకొనదు.
యోహాను సువార్త 15:1, 15:1 సారీ, 15.
నేను నిజమైన ద్రాక్షావల్లిని,
నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగను మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. తీసివేయును.
చాలా మళ్ళీ చదువుకుందామమ్మా. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. ఎవరు నిజమైన ద్రాక్షావల్లి? ఎవరు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు. అంటే తీగలు ఎవరు? మనము. నా తండ్రి వ్యవసాయకుడు అంటే యెహోవా తండ్రి, అంటే ప్రభు యొక్క తండ్రి అంటే యెహోవా. అంటే అక్కడ ద్రాక్షావళి అంటే అంజూరపు చెట్టు ఆ యొక్క విధానంలో కూడా తండ్రి ఆయన అంటే యజమానుడు ఆయన అంటే దాసుడిగా ఈయన ఉంటున్నాడు. అయితే దాసుడు చెప్పినటువంటి మాటలకు లోబడి ఆ అయ్యా తండ్రి అయ్యా ఈ సంవత్సరం కూడా వీటిని చూద్దాము, ఒకవేళ ఫలించినా సరే ఫలించకపోతే దీన్ని నరికి వేస్తాము అని అన్నట్లు ఇక్కడ ఏమంటున్నాడంటే ద్రాక్షవల్లిని, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
చూడండి, ద్రాక్షావల్లి ఆయన, తీగలము మనము. అయితే ద్రాక్షావల్లిని చెట్టుకు వేరు ఉండి ఏం చేయగలుగుతాయి? అవి ఏమైనా చేస్తాయా? ఫలిస్తాయమ్మా? ఏదైనా ఒక పంట పండుతుందనుకో, ఒక తీగ అంటే ఏదైనా పూల మొక్కలు కానీ ఇంకోటి ఇంకోటి, అంటే తీగలు వేరే ఉండి చెట్టు వేరే ఉండి ఫలించుతాయా? పూలు పూస్తాయా? పూస్తాయా చెప్పండి? పూయలేవు, ఎందుకంటే అవి ఎండిపోతాయి. అయితే యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడంటే, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఫలించటి అంటే ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువ ఫలించవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. ఫలించటి అంటే కొమ్మ, అంటే ఆ తీగలు ఫలించటి తీగలను పెట్టి పనికిరానివి అంటే పనికి పనికి రానివి మొత్తంలో వాటిని తీసివేస్తాడంట. అంటే ఈ పనికొచ్చే వాటిని కూడా పాడు చేస్తాయని, ఈ పనికొచ్చే దానిలో కూడా ఫలించేటి తీగలను కూడా పాడు చేస్తాయని పనికిరాని వాటిని తీసివేస్తాడంట. ఇప్పుడు మనం ఒక కందియో ఒక పత్తియో ఏదైనా వేస్తాం. వేసినప్పుడు దాంట్లో కలుపు ఉంటుందా లేదా? కలుపు ఉంటుంది. ఒక టుంగ లేదంటే తిక్క తిక్క మొక్కలు అవి ఇవి ఉంటాయి. ఉన్నప్పుడు ఈ యొక్క ఫలము ఫలించాలి, ఈ యొక్క పంట దిగుబడి రావాలి అంటే మనం ఆ కూలీలను పెట్టి ఏం చేస్తాం? ఆ పనికిరాని చెట్లనల్లా తిక్క మొక్కలనల్లా తీసివేస్తాం. తీసివేసి ఏం చేస్తాం? బాగా దున్ని మందు వేస్తాం. అంటే మంచిగా ఫలించాలని, ఏది ఆ యొక్క చెట్టు మంచిగా ఫలించాలని తీసివేస్తాం. ఆ యొక్క వేస్ట్ మొక్కలు, పనికిరాని తిక్క మొక్కలు వీటన్నిటిని తీసివేస్తాం. అందుకోసమే దేవుడు ఏమంటున్నాడంటే, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, నన్ను అత్తుకొని ఉంటేనే మీరు ఫలిస్తారు. మీరు నన్ను అత్తుకోలేకపోతే వేరుండి ఏం చేయలేం. వేరుండి ఏం చేస్తాం? ఏం చేయలేం. మనం ఆయనకు వేరుగా ఉండి మనం ఒక క్షణము, ఒక గడియ కూడా మనలో ఊపిరి ఉండదు. ఆయన మన యందు ఉన్నాడు గనక నేను ఇక్కడ నిలబడి ఉన్నాను, మీరు అక్కడ కూర్చొని ఉన్నారు. ఆయన లేకపోతే మనం ఫలించలేము. ఎందుకంటే ఆయన ఏమంటున్నాడంటే, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, నన్ను అత్తుకొని ఉంటే తప్ప మీరు వేరు ఉండి ఏమి చేయలేము. ఏమేమో చాలా మంది ఏమనుకుంటారంటే, దేవుని లెక్క పెట్టకుండా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంటారు. కానీ వాళ్ళ యొక్క ప్రయత్నము వ్యర్థమైపోతుంటుంది. ఎందుకంటే దేవుని యొక్క విధేయత లేనప్పుడు, దేవుని యొక్క క్రమం లేనప్పుడు, దేవుని యొక్క మాటకు లోబడకుండా, దేవుని యొక్క క్రియల చొప్పున మనం నడుచుకోకుండా, దేవుణ్ణి బట్టి మనము పని చేయకుండా చేయరాని చేస్తే అది వ్యర్థమైపోతుంది. ఏమైపోతుంది? వ్యర్థమైపోతుంది. అది పనికిరానిదిగా అయిపోతుంది. ఇప్పుడు దేవుడు ఒక పని చేస్తున్నాం అనుకో, ఏదైనా కానీ మనము దేవుడు లేకుండా, దేవుని యొక్క సంకల్పం లేకుండా మనం ఏదైనా ప్రయత్నం చేసి రకరకాలుగా చేయడానికి పోతే అది వ్యర్థమైపోతుంది, చెడిపోతుంది. ఎందుకంటే అది దేవునికి వేరుండి ఏం చేయలేము మనము. అయితే ఆ తీగలు ఎవరు? మనము. ఆ తీగలు, ఫలించేటువంటి తీగలు ఎవరు? మనము. అయితే ఆయనందు వేరు ఉండి మనము ఏమి చేయలేము. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. కానీ నా యందు మీరు నిలిచి ఉంటేనే కానీ మీ అంతకు మీరు ఫలించలేము. ఎందుకంటే ఆయన దేవాది దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు గనక ఆయన యందు మన యొక్క ఆత్మను, మన యొక్క విధేయత మనము అత్తుకొని, అయస్కాంతం ఏ రీతిగా ఆ యొక్క ఇనుప ముక్కకు ఎలా అత్తుకొని ఉండదో అంతకంటే ఎక్కువ మనం అత్తుకొని ఉంటే ఫలించేటువంటి తీగల వలె ఉంటాము. ఒకవేళ వేరుండి మనం ఏం చేయలేము. అలాగే ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోయినను మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. నా యందు మీరును మీ యందు నా మాటలును నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. చూడండి, ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. నా యందును మీరు, మీ యందును నేను నిలిచి ఉండాలి. మనం ఆయన యందు నిలిచి ఉంటేనే కదా, అంటే తీగ ఆ ద్రాక్షవల్లిని అత్తుకొని ఉంటేనే కదా చెట్టు ఆ యొక్క తీగకు ఫలించేది. అంటే నా యందును మీరు, మీ యందును నేను నిలిచి ఉంటే మీరు బహుగా ఫలించుతారు. లేని ఎడల వాటిని తీగలను తీసివేసి అవి ఎండిపోవును. ఎండిపోయిన తర్వాత వాటన్నిటిని పోగు చేసి, ఆ పోగు చేసి ఏం చేస్తారు? ఎండిపోయిన వాటిని పోగు చేసి ఏం చేస్తారు? అగ్నిలో వేసి కాల్చేస్తారు. కాల్చేస్తారా లేదా? అదే మానవునికి సాదృశ్యంగా ఉంటుంది. అయితే మనం కూడా ఆ యొక్క తీసివేసిన ద్రాక్షవల్లి తీగల వలె కాకుండా ఆ యొక్క చెట్టుకు అత్తుకొని జీవించేటువంటి ద్రాక్షవల్లి తీగలు ఏ రీతిగా చెట్టుకు అత్తుకొని ఫలించుతాయో అదే రీతిగా మనము దేవుణ్ణి అత్తుకొని జీవించి ఫలించి అభివృద్ధి పొందేటువంటి వారుగా మనము ఉండాలి. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, నాయందు నిలిచి ఉంటే తప్ప మీరు వేరుండి నన్ను మీరు ఏమి చేయలేరు. అందుకోసమే మీ అందును నేను, నా యందును మీరు ఉంటే తప్ప బహుగా ఫలించుదురు. లేని యెడల వాటిని తీగలు తీసివేయబడును. అవి ఎండిపోయిన తర్వాత పోగు చేసి అగ్నిలో వేసి కాల్చివేయబడతారు.
మోకరించినట్లయితే మనం ప్రార్థన చేసుకుందాము. మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి అయిన తండ్రి, సర్వసృష్టికర్త సంపూర్ణుడా, మీ పాదములకు మరి వందనాలు, స్తోత్రాలు ప్రభా. మరి నాయన, మరి ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. మరి ఎవడైనా మరి ద్రాక్షవల్లిలో ఫలిస్తేనే కానీ, అంటుకట్టుకుంటేనే కానీ మరి వాడు మరి ఫలిస్తాడు అంటారు. మరి ఒకవేళ ఫలించలేక ఎండిపోతే ఆ తీగను మరి కట్ చేసి ప్రభా, అది అగ్నిలో వేయబడుతుందని చెప్పారు. మరి మీ మాటలందు మరి ఎవరైతే నిన్ను హత్తుకొని ఉంటారో వారు బహుగా ఫలిస్తారని మీ లేఖనంలో తెలియజేస్తూ వచ్చినారు. కాబట్టి ప్రభా, నేను మా దోషములు, మా పాపములు, మా అపరాధములను మరి.